No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించిన మంచి సేతువా కోడి పుంజును బ్రదర్ మనకు సీకే ఫార్మ్స్ నుంచి పంపించారండి. వీరి యొక్క ఫామ్ పేరు వచ్చి సీకే ఫార్మ్స్ అండ్ సీకే ఫార్మ్స్ అంటండి. అడ్రస్ వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం రాయకుదురు గ్రామం నుంచి బ్రదర్ మనకు చందు గారు పంపించారండి. ఇందులో కనిపించే సేతువా కోడి పుంజండి. ఇది మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ కలిగిన మెట్టవాటంకి సంబంధించిన కోడిపుంజండి. ఇది ఫిఫ్టీ కే నుంచి వన్ ల్యాక్ వరకు కూడా బ్రదర్ వాడుకోవచ్చు అని చెప్పారండి. దీని ఏజ్ వచ్చేసి పదిహేను నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్యలో ఉంటుందని చెప్పారండి బ్రదరు. పదిహేను నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్యలో ఉంటుందని వయసు చెప్పారండి. ఇది భీమవరం జాతి మెట్టవాటానికి సంబంధించిన సేతువ కోడిపుంజండి. హైట్ వచ్చి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు అంగుళాల మధ్యలో ఉంటుందంటండి. బరువు వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీల మధ్యలో ఉంటుందండి. దీని యొక్క కాస్ట్ అయితే బ్రదర్ మనకు తొమ్మిది వేలు final price, nine thousand fixed ధరగా చెప్పారండి కాస్ట్. దీని హైట్ ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు అంగుళాలు, వెయిట్ మూడు నుంచి మూడున్నర కేజీలు, ఏజ్ పదిహేను నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్యలో ఉంటుందని చెప్పారండి బ్రదరు. దీని ప్రైస్ అయితే బ్రదర్ ఫిక్స్డ్ ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి బ్రదర్, తొమ్మిది వేలుగా చెప్పారండి, నైన్ థౌజండ్గా. ఇందులో ఏ విధమైన డిస్కౌంట్ లేదని చెప్పారండి. అయితే ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి. బ్రదర్ గారి పేరు సీకే ఫార్మ్స్, ఆయన పేరు చందు గారండి. అడ్రస్ వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం రాయకుదురు గ్రామం నుంచి బ్రదర్ చందు గారు పంపించారండి. ఇది భీమవరం జాతి మెట్టవాటానికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన సేతువా కోడిపుంజండి. ఇది కూడా పెద్ద పందానికి వస్తుందని బ్రదర్ తెలియజేశారండి. ఫిఫ్టీ కే నుంచి వన్ ల్యాక్ వరకు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని బ్రదర్ చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన సేతువా కోడిపుంజండి. బ్రదర్ పేరు చందు గారండి. అడ్రస్ ఫామ్ నేమ్ వచ్చి సీకే ఫార్మ్స్ అంటుంది వీళ్ళది. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ స్క్రీన్ మీద కూడా ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చండి. ఇది మంచి భీమవరం జాతి మెట్టవాటం కలిగిన సేతువా కోడిపుంజండి. Okay friends, bye friends, thank you friends.